ఫ్రెండ్స్, మేము ఎండకి చాలా సేపు తిరిగిన తర్వాత మాకు కొండకోడి గుడ్లు కనిపించాయి. చూడండి, ఈ ఇరక పెట్టి ఉంది. మూడే మూడు గుడ్లు ఉన్నాయి, ఎక్కువ గుడ్లు అయితే లేవు. ఇంకా మూడు గుడ్లే పెట్టిందేమో చూడండి. మేము ఎప్పుడూ చూడలేదు కొండకోడి గుడ్లు అయితే. కొండకోడి అయితే ఆ పైన అయితే అలస్తానేది చాలా ఎక్కువ. పెట్లు పుంజులు అయితే మా కొండలో చాలా ఎక్కువ ఉన్నాయి అనమాట. ఇటు సైడ్ ఒక అడవి పంది కూడా ఉంది కొంచెం. హాయ్ ఫ్రెండ్స్, వెనక కనిపిస్తుంది కదా కొండ. ఇప్పుడు ఆ కొండలోన మనం కొంతసేపు సర్వే చేయబోతున్నాం. ఆల్రెడీ అటు సైడ్ అసలు ఒక రోజు ఒక పూట మొత్తం తిరిగాము, మనకి అక్కడ జంతువులు కనిపించలేదు. జంతువులు ఆనవాళ్ళు అయితే కనిపించాయి. కానీ ఇది కొంచెం ప్రమాదకరమైన కొండ అనమాట. ఇటు సైడ్ ఎవరు కర్రకు కూడా రారు. అటు సైడ్ ఇటు సైడ్ వెళ్తారు కానీ ఈ స్పాట్కి అయితే కర్రలకి కూడా ఎవరు ఇటు సైడ్ వెళ్ళరు అనమాట. ఇక్కడ అడవి జంతువులు చాలా ఎక్కువ ఉంటాయి, పందులు కానీ లేదా నక్కలు కానీ. అందుకే ఇటు సైడ్ ఎవరు రారు కర్రలకి ఏనికి. ఇప్పుడు అలాంటి ప్లేస్ పైన మనం కొంతసేపు తిరిగి ఏమైనా కనిపిస్తే మీకు చూపిస్తాను, పదండి.
ఇక్కడ చూడండి, రాయి కింద ఎలాగుందో మొత్తం ఖాళీ అయ్యిందనమాట. ఇలాంటి ప్లేస్లోనే కొండ చలవలు ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట, ప్రమాదకరమైనవి. అందుకే ఇలాంటి ప్లేసులకి మనం కొంచెం దూరంగా ఉండాలి. కొండ చలవలకి పగటిపూట కళ్ళు కనబడకపోయినా అవి సౌండ్తో మనకి వచ్చి అటాక్ చేస్తాయి అనమాట. అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి కనిపించినట్టు కొంచెం దూరంగా ఉండాలి.
ఫ్రెండ్స్, ఒకసారి ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. మనం ఆల్రెడీ చాలా ఎత్తుకు వచ్చాము. ఇక్కడ ఈ రాయి చూడండి, ఇలా తోసితే పడిపోద్ది, అంత పైన ఉందన్నమాట. దానికి ఎటువంటి బ్యాలెన్స్ కూడా లేదు. దీనిపైన ఈ బొడ్లన్నీ అల్లిస్తున్నాయి చూడండి. ఇలా ముందర తోస్తే పడిపోద్ది. చాలా పెద్ద రాయి కానీ బ్యాలెన్స్ లేదు. అందుకే అలాంటి కొండలకు వచ్చినట్టు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రాయిలకి కదిలించడం అలాంటివి చేయకూడదు. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, భయంకరంగా పెద్ద పెద్ద రాళ్ళు, ఇక్కడ పెద్ద పెద్ద చాపరాలు ఉన్నాయి రెండు. ఈ రాయి మీకు సాల్ట్ అయింది కానీ చాలా పెద్ద రాయి ఇక్కడ కనిపిస్తున్నది. ఇవన్నీ ఎక్కువ పైకి వచ్చాము. అదిగోండి, ఆ కొండ పైన పెద్ద పెద్ద చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఒకటి రెండు మూడు మొత్తం ఒక పదిహేను ఉన్నాయి. అవన్నీ మామిడి చెట్లు, చిన్న చిన్న పళ్ళు అవుతాయి అనమాట. ఇప్పుడు పళ్ళు అవుతుంది. మనం ఇంకా ఈ రెండు రోజుల్లో అక్కడికి మనం వెళ్దాం. అక్కడికి కూడా వెళ్ళి ఒక మంచిగా వీడియో తీద్దాం. కొండ మామిడి పళ్ళు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. చాలా రోజుల నుంచి తినలేదు.
ఫ్రెండ్స్, మేము ఎండకి చాలా సేపు తిరిగిన తర్వాత మాకు కొండకోడి గుడ్లు కనిపించాయి, చూపిస్తానండి. చూడండి, ఈ ఇరక పెట్టి ఉంది. మూడే మూడు గుడ్లు ఉన్నాయి, ఎక్కువ గుడ్లు అయితే లేవు. ఇంకా మూడు గుడ్లే పెట్టిందేమో చూడండి. నాటుకోడి గుడ్లు కంటే ఇంకా కొంచెం చిన్న గుడ్లే చూడండి, సేమ్ నాటుకోడి గుడ్లులాగే ఉన్నాయి, కాకపోతే కొంచెం చిన్న గుడ్డు. మేము ఎప్పుడూ చూడలేదు కొండకోడి గుడ్లు అయితే. కొండకోడి అయితే ఆ పైన అయితే అరస్తాను, ఇది చాలా ఎక్కువ. పెట్టలు పుంజులు అయితే మా కొండలో చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఈ గుడ్లు అయితే నేను ఇంటికి పట్టుకుని వెళ్ళడం లేదు, ఇక్కడే ఉంచేస్తాను. మనం కొన్ని రోజుల తర్వాత ఎప్పుడైనా వచ్చి చూద్దాం, పిల్లలు అయిన తర్వాత అప్పుడు మీకు చూపిస్తాను. ఈ గుడ్లు అయితే ఇక్కడే పెట్టేస్తాను. ఇప్పుడు మనం లేట్ చేయకుండా తిరిగి అయితే కిందకైతే వెళ్ళిపోదాం.
నేను ఇంకా పైకి వెళ్దాం అనుకున్నాను, కాకపోతే వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే ఈ గుడ్లు కనిపించాయి కాబట్టి వెళ్ళలేదు. మీకు ఏదో ఒకటి చూపించాలని వచ్చాను. కాకపోతే దీనికి తోడు ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంది, నీరు కూడా పట్టుకోలేదు, అందుకే తిరిగి వెళ్ళిపోతాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, ఖచ్చితంగా మళ్ళీ నెక్స్ట్ సారి వెళ్తాను.
ఫ్రెండ్స్, ఇటు సైడ్ ఒక అడవి పంది గృహం ఉంది, కొంచెం పెద్దది. అది ఆల్రెడీ వీడియో తీసాను, మళ్ళీ నాకు తీయడానికి ఇంట్రెస్ట్ లేదు, ఎండ కూడా ఎక్కువ అయిపోతుంది, చెమటలు కారిపోతున్నాయి. ఆ వీడియో లింక్ మీకు లాస్ట్లో ఇస్తాను, చూడండి. ఇప్పుడు ఇంటికి పోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.